శ్రీకృష్ణుడు భగవద్గీత ఎవరి కోసం చెప్పాడో మీకు తెలుసా? అర్జునుడు ఒక్కడి కోసమే కాదు. ఇది మన తెలుగు హిస్టరీ టేల్స్ ఛానల్ ద్వారా తెలుసుకోబోతున్నాం. కురుక్షేత్రం మొదలు అయ్యే ముందు రోజు శ్రీకృష్ణుడు అర్జునుడితో, బావా పద, సమయం వచ్చింది, వెళ్ళి నా ప్రియమైన వానరుడిని పిలవాలి, అతని సహాయం మనకు చాలా ముఖ్యం అని అంటాడు. వానరుడా, నా దగ్గర ఎన్నో అస్త్రాలు ఉన్నాయి, ముఖ్యమైనది నువ్వు నా పక్కనే ఉన్నావు కదా, ఇక ఆ వానరుడి సహాయం మనకు అవసరమా అని నవ్వుతూ అంటాడు. అయ్యో బావా అర్జున, త్రేతాయుగములో రాముడైన నాకే ఆ వానరుడి సహాయం కావలసి వచ్చింది, నేనే వెళ్లి మరీ అతని సహాయం కోరాను, అతని సహాయం మనకు ఖచ్చితంగా కావాలి, పద ఇద్దరము వెళ్లి సహాయం కోరుదాం అని వెళతారు. కృష్ణుడిని చూసి హనుమంతుడు రామచంద్ర ప్రభు అని హత్తుకున్నాడు. పద హనుమ, నీ సహాయం నాకు మళ్ళీ కావాల్సి ఉంది, వస్తాను ప్రభు, కానీ ఒక షరతు ఉంది. త్రేతాయుగములో మీరు యుద్ధం మధ్యలో కూడా సూతులు చెప్పేవారు కదా, ఇక్కడ కూడా చెప్పాలి, అనగా చెవు దగ్గరికి వెళ్లి ఈ అర్జునుడికి ఒక పాఠం నేర్పించాలి, ఆ సమయంలో నువ్వు కూడా విను అని అంటాడు. నువ్వు యుద్ధం ఏమీ చేయకు, నేను కూడా చేయను, నేను రథం మీద నిలబడి ఉన్నప్పుడు నా తల మీద జెండాలా నువ్వు ఉండు చాలు అని చెప్తాడు. అలా భగవద్గీత చెప్పినప్పుడు అర్జునుడే కాదు హనుమంతుడు కూడా వింటాడు.